హాయ్ ఫ్రెండ్స్, మా గార్డెన్లో 60 రకాల పైనే ఫ్రూట్స్ మొక్కలు అనేవి వేయటం జరిగింది. వాటి గురించి ఈ వీడియోలో మీకు పరిచయం చేస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి బత్తాయి మొక్క, ఇది వచ్చేసరికి కరివేపాకు మొక్క. నెక్స్ట్ మధ్య మధ్యలో అయితే బంతి మొక్కలు వేయటం జరిగింది. ఇది వచ్చేసరికి కొబ్బరి మొక్క, ఇది వచ్చేసరికి మామిడి మొక్క, ఇది బిర్యానీ ఆకుల మొక్క. ఇవి బిర్యానీ ఆకులు మనం బిర్యానీలు వేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి సీతాఫలం మొక్క, ఇది జామ మొక్క, L49 అంటారు. ఇది ఉసిరి మొక్క. నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రీన్ యాపిల్ మొక్క, ఇది వచ్చేసరికి కొబ్బరి మొక్క, ఇది మామిడి మొక్క బంగినపల్లి, ఇది ద్రాక్ష మొక్క, ఇది బ్లాక్ బెర్రీ మొక్క, ఇది వచ్చేసరికి తైవాన్ జామ. నెక్స్ట్ మధ్య మధ్యలో కొన్ని మిస్ అవుతుంది. ఇది వాటర్ యాపిల్, ఇది బ్లాక్ బెర్రీ, ఇది వచ్చేసరికి ద్రాక్ష, కొబ్బరి మొక్క. ఇది వచ్చేసరికి నిమ్మ మొక్క, బాలాజీ నిమ్మ అంటారు. ఇది వాటర్ యాపిల్ రెడ్, ఇది వచ్చేసరికి డ్రాగన్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి వాటర్ యాపిల్ వైటు. ఇది వచ్చేసరికి కమలాకాయ మొక్క. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మామిడి మొక్క, ఇది చెర్రీ మొక్క, ఇది వచ్చేసరికి రామఫలం. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పాల సపోటా మొక్క, ఇది వచ్చేసరికి బంగినపల్లి మామిడి, ఇది వచ్చేసరికి లిచ్చి మొక్క, ఇది వచ్చేసరికి ద్రాక్ష, ఇది వచ్చేసరికి మామిడి మొక్క, పునాస మామిడి అంటారు. ఇది వచ్చేసరికి అంజూర మొక్క, ఇది స్వీట్ లెమన్, ఇది బొప్పాయి మొక్క. నెక్స్ట్ ఇది వచ్చేసరికి బార్బడోస్ చెర్రీ, ఇది వచ్చేసరికి స్టార్ ఫ్రూట్, ఇది పనస మొక్క, ఇది డ్రాగన్, ఇవి అరటి మొక్క, దానిమ్మ మొక్క. నెక్స్ట్ ఇది నిమ్మ మొక్క, గ్రీన్ యాపిల్ బేర్ అంటారు ఇది.
ఇది బొప్పాయి మొక్క, ఇది వచ్చేసరికి అరటి మొక్క, ఇది ఆవకాడో మొక్క. ఈ విధంగా రకరకాల మొక్కలు అనేవి వేయటం జరిగింది. వీటిలో అరటి మొక్కలు అనేవి ఒక 10 మొక్కల దాకా అరటి మొక్కలు వేయటం జరిగింది. ఇవే కాదండి, ఇవి వేసిన తర్వాత ఇక మధ్య మధ్య గ్యాపుల్లో చాలా రకాల ఫ్రూట్స్ మొక్కలు అనేవి తీసుకొచ్చి వేయటం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూసిన ఈ వీడియో ఈ మొక్కలు స్టార్టింగ్లో వేసినప్పుడు తీసిన వీడియో. ఇప్పుడైతే ఈ మొక్కలన్నీ కూడా పెద్దవి అయిపోయాయి. దగ్గర దగ్గరగా అన్ని చెట్లకు కూడా కాయలు అనేవి కాస్తూ ఉన్నాయి. ఈ మొక్కలైతే మేము ఒంగోలులోని రకరకాల నర్సరీల నుంచి సేకరించాము. ఈ మొక్కలన్నీ వేసినందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిత్య జీవితంలో ఫ్రూట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి 2 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ స్థలాన్ని కొని ఫ్రూట్స్ మొక్కల కోసమే ఈ స్థలాన్ని కేటాయించడం జరిగింది. నెక్స్ట్ మరో వీడియోతో కలుసుకుందాము.